హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి వాళ్ళందరూ హాల్లో నిల్చొని ఉంటే ఆ ల్యాండ్ పొలం కొనే వాళ్ళు కూడా అక్కడికి వచ్చి కూర్చొని ఉంటారు.
పడిపోయింది వాళ్ళు.
అప్పుడే లీడర్ తాతయ్య, అమ్మ లక్ష్మి ఇదిగో నువ్వు వచ్చిన ఈ పొలం పేపర్లు అని పొలం పేపర్ని లక్ష్మి చేతికి ఇస్తాడు.
పక్కన తాత బామ్మకి జయశ్రీరామ్.
నేరుగా లక్ష్మి ఆ పొలం పేపర్ని చేతిలో తీసుకొని మనీషా దగ్గరికి వెళ్ళి మనీషా చేతిలో పెడుతుంది. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
తాత ఊగాలి.
ఏంటక్క ఆ పేపర్స్ని మనీషా చేతిలో ఎందుకు పెడుతున్నావు అని జాను ప్రశ్నిస్తుంది.
జోకు బామ్మ ప్లీజ్ బామ్మ. ప్లీజ్ బామ్మ, జోకు బోలరాడు, జోకు బామ్మ శ్రీరామ్.
ఒక్కసారి ఆ పొలం పేపర్లో ఏముందో మనీషా మీకు అందరికీ చదివి చెబుతుంది అని నేను ఇలా మనీషా చేతిలో పెట్టాను.
అవసరం లేవు.
మనీషా ఏంటి ఇంకా అలా చూస్తున్నావు, చదువు మనీషా చదువు అని లక్ష్మి చెప్తుంది. ఆ పేపర్స్ని చూసిన మనీషా ఒక్కసారిగా గుడ్లప్పగించి చాలా టెన్షన్ పడుతూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ పేపర్స్ని చూస్తూ ఉంటుంది. ఏమైంది మనీషా, చదివి చెప్పవేంటి, ఏముంది ఆ పేపర్స్లో అని జాను అడుగుతూ ఉంటుంది.
జోకు పోయి బామ్మ. బోల్.
నువ్వే చదువు జాను అని మనీషా ఆ పేపర్లని జాను చేతికి ఇస్తుంది. జాను కూడా ఆ పేపర్లని చేతిలో తీసుకొని గుడ్లప్పగించి మరి చాలా షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ ఉంటుంది.
ప్లీజ్ బామ్మ, ప్లీజ్ బామ్మ.
దాంతో మళ్ళీ వాళ్ళందరూ జాను వైపుకు షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ప్లీజ్ బామ్మ.
అసలు ఆ పేపర్లో ఏముంది, ఈ మనీషా ఏమీ మాట్లాడలేదు, జాను ఏ కూడా ఏమీ మాట్లాడకుండా అలా షాకింగ్గా చూస్తూ ఉందని మిత్ర, వివేక్, జయదేవ్ అనుకుంటారు. లక్ష్మి మాత్రం చాలా గర్వంగా మనీషా వైపుకు జాను వైపుకు చూస్తూ ఉంటుంది. మరి ఆ పేపర్లో ఏముంది, మనీషాకి జానుకి లక్ష్మి ఏ విధంగా షాక్ ఇచ్చిందనేది.